నీళ్ళు దానికే
కడగాలని చెప్పలా, దీని ఒక గంపడు ఉంది మట్టి.
నీళ్ళు ఎత్తుకొస్తున్నా ఉండు. తెస్తున్నా ఉండు.
ఏం చేస్తున్నారు మమ్మీ?
రసం ఏం రసం అమ్మా?
రసం పెడుతున్నా నాన్న. పుదీనా కరివేపాకు మసాలా రసం.
ఇప్పుడైతే మా అక్క రసం పెడతాదంట, ఘాటుగా పెడతాను, నేను పెడతాను చూడు టేస్ట్ అని చెప్పనింది. సో నువ్వు ఎలా పెడతావు ఒకసారి చూపి అని చెప్పాను. సో అదే చూపిస్తుంది అనమాట, మా అక్క రసం ఎలా పెడుతుంది అనేది. నేను మరి ఇంత కరివేపాకు ఇంత పుదీనా అయితే అసలు వేయను, మితంగా వేస్తాను. అండ్ ఘాటుగా కూడా చేయను, ఎందుకంటే మా మామయ్య తాగరు కదా. సో అందుకని ఇప్పుడు దీన్ని ఘాటుగా చేస్తుందంట. పుదీనా ఎంత తీసుకున్నది, కరివేపాకు ఎంత తీసుకున్నది చూడండి ఎంత తీసుకున్నదో అసలు. ఎంత ఉండిన కరివేపాకు కొత్తిమీర ఎంత తీసి పుదీనా ఒలిచేసుకున్నావా? అవన్నీ మిక్సీకి వేసేస్తాను నువ్వా? అవన్నీ మిక్సీకి వేయాలా?
ఇవంతా జివ్వు పెట్టుకొని ఆకు బాగా నీట్గా కడిగేసుకొని,
అంత కాదు మాయే, అంత కరివేపాకు ఎట్ట తినగలము? మామూలుగా కరివేపాకు చెత్త పడితేనే ఎత్తి పారేస్తాం కదా.
అందుకే కదా మిక్సీకి వేస్తున్నాము.
ఆహా, దానిలో కలిసిపోయేదానికా?
హెయిర్కి కూడా మంచిదే కదా, ఇబ్బంది ఏమి ఉండదు. ఆ స్మెల్లకే తాగేయచ్చు వట్టి రసం.
సరే దీన్ని ఒలిచేస్తుందా? ఒక గడ్డ సరిపోద్దా?
అది కూడా చాలు, ఇంకొంచెం ఇంకొక గడ్డ కావాలి.
కావాలా?
అట్లా అన్నీ తురిమి ఇట్లా పెట్టుకునేస్తే మిక్సీకి వేసేసుకునేస్తే, మళ్ళీ జీలకర్ర కొన్ని ధనియాలు
తెప్పించేదా? మిక్సీకి వేసేసుకోవాలా? జీలకర్ర దీంట్లోనే వేసేస్తావా?
మిక్సీకి రోట్లో వేసి
జీలకర్ర సపరేట్గా తెస్తావు, ఇది వచ్చి మిక్సీకి వేస్తావు. వెల్లుల్లిపాయ తెమ్మంటా?
వెల్లుల్లిపాయ ఇంకొక గడ్డదా
పెద్ద గడ్డ తెప్పించాను మాయ్, సరిపోద్ది అనుకుంటాను. పెద్ద గడ్డ, చాలా పెద్ద గడ్డ అయితే వెల్లుల్లి గడ్డ అయితే తెచ్చాము.
సరిపోదు సరిపోదు. ఇదిగో
ఇప్పుడు ఇవి ఒలిచేసుకుందాము. మిరియాలు ఇన్ని వేయాలా?
2 స్పూన్లు మిరియాలు,
2 స్పూన్లు మిరియాలు, ఒక పెద్ద స్పూను జీలకర్ర అనమాట.
పెద్ద స్పూన్ కాదు ఇవి కూడా 2 స్పూన్లు,
చిన్న స్పూన్ అయితే.
పెద్ద స్పూనే.
ఇవి మిరియాలేమో మామూలుగా నేను రసం చేస్తే 2-3 మిరియాలే వేస్తా, మా మామి తినరు కదా అందుకని. ధనియాలు ఒక స్పూన్ ధనియాలు.
ధనియాలు కొద్దిగా
నేను నూరేస్తా. అత్తలేని కోడలు రాజు ఓయమ్మా, కోడలేని అత్త గుణమంతురాలు.
అంతా ఆడే కొట్ట. ఈ సైజుకి ఆ రోజు సరిపల్లా, ఇంత సైజు అయితే సరిపోద్ది.
ఇది నీకు సరిపోద్ది. అయితే మామూలుగా పెద్దరోళ్ళు అయితే ఇట్లా దంచుతా ఉంటే ఇట్లా ఇట్లా పాసాను అంటే ఏళ్ళతో.
నాకు సరిపోద్ది.
ఓకే, కొంచెం మెదిగిందనమాట రఫ్గా. సో ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు అయితే వేసేస్తుంది. అవి కూడా కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి, ఎక్కువ దంచుకోకూడదు అంతే కదా. రసం మనం పెడతాం కదా, సో మనకు తెలుసు.
ఇవిగో ఇవి మిక్సీకి వేసుకోవాలి,
కాకపోతే కొంచెం ఘాటుగా అంతే తేడా.
ఇవి మిక్సీకి వేసుకోవాలి.
కాకపోతే ఇన్ని వేసుకోవాలా. చెత్త
చెత్త కాదు, చెత్త ఔషధమే అనుకో.
ఔషధమా? ఔషధాన్ని దంచుతున్నాను నేను.
చింతపండు మనం ఇంత తీసుకొని నానబెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేసుకొని మిక్సీ పెట్టేసుకోవాలి.
చింతపండు నానబెట్టున్నాను నేను, అలా చెప్పలా. ఇందాక చింతపండు నానబెట్టేస్తున్నాను అంతా, అది చెప్తా ఉంది.
తెచ్చానా?
అది ఆడే పిచ్చుకుందామా ఇటు పిచ్చుకుందామా? నీళ్ళు పోయాలా?
ఈడే చూపిద్దాం
చింతపండు నీళ్ళు దీంట్లో పోయాలా?
మొత్తం దాంట్లోనే సరి.
కూడా దీంట్లోనే వేసేస్తుందా?
ఇప్పుడు ఆ చింతపండు దీంట్లో వేసేస్తాం అంతే కదా?
నానబెట్టుకున్న చింతపండు
వస్తున్నాను మళ్ళీ. ఇప్పుడు వేసేసి మిక్సీకి వేసేసుకొని తర్వాత ఏం చేస్తాం?
కొద్దిగా కొద్దిగా మిక్సీకి వేసేసుకొని తగిన ఉప్పు పసుపు వేసేసుకోవాలి.
దీంట్లో వేసేయాలా?
అవి ఎత్తుకొని వచ్చేసి మొత్తం.
పసుపు ఆ నీళ్ళల్లో వేసేసుకొని తిరగబోసేసుకోవడమే. అది చూద్దాము నెక్స్ట్ ప్రాసెస్.
సో
మనం దంచుకున్న పొడి కూడా ఆకుల్లో అయితే వేసేసాం అనమాట. అప్పుడు అంతా ఉప్పు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలంట.
అట్లా
అంతే చాలా. ఓకే, ఆ విధంగా చాలంట.
చిక్కగా వస్తాయి.
చింతపండు నీళ్ళలో వేసేసుకోవాలి, చిక్కగా వస్తాయంట రసము ఈ విధంగా అయితే. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలా? మొత్తం కలిసే విధంగా కలుపుతున్నావా?
ఇట్లా ఆకులు కూడా ఉంటాయి ఎక్కడన్నా, ఇబ్బంది లేదు.
కొద్దిగా వాటర్ పోసుకునేసి
వేసేసుకొని పసుపు దంచుకున్నాం కదా,
ధనియాలు జీలకర్ర పొడి అనమాట, అది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తర్వాత పెట్టేస్తామా?
ఉప్పు చూసుకున్నాం,
సరిపోయిందా?
సరిపోయింది.
మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ పోసేసుకోవడమే. ఇప్పుడు బాండల్లో తర్వాత పెట్టేసుకొని దీన్ని షిఫ్ట్ చేసుకోవడమే. 3 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి.
చూడు కలర్ మారాయి కదా, చూడు గ్రీన్గా రెడ్గా ఉన్నాయి కదా. చిటపటలు ఆడినేసి గంట తీయ ఇదిగో ఇట్లా నలిపేసుకోవాలి. చిటికెడు ఇంగో వేసుకోవచ్చు, గరం మసాలా పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. గరం మసాలా సరిపడా కొద్దిగా లైట్గా అంతే పెట్టేసుకుని మూత పెట్టేసుకునేస్తే అట్లాగే బుడగలు రావాలి, మొత్తం స్ప్రెడ్ అయిపోవాలి ఆ బుడగలు.
ఈ బుడగలు అనేవి మొత్తం స్ప్రెడ్ అయిపోవాలంటే అప్పుడైతే కుక్ అయిపోయినట్టు.
అదిగో చూడు ఎంత బాగా వస్తాయి చూడు.
ఐదారు అందరు కట్టే వస్తాయి మరి రసమా?
చూడు యాకేసాం కదా, తెలియదు మనకు.
ఓకే అయిపోయింది, ఇంకా ఆపేస్తుందా?
ఒక తెల్లు తెల్లని ఒక తెల్లు తెలితే 2 days ఉంటాయి, 3 days అయినా ఉంటాయి, ఎక్కడికి పోవు.
మనకు అన్ని రోజులు ఉన్నాం అనుకుంటాను, ఎందుకంటే చాలా మంది కదా, ఈ రోజుకి అయిపోతుంది. సో ఆపేయచ్చు.
జనాభా ఎక్కువ మంది కాబట్టి మీకు 2 days ఉండే కాడ కష్టం.
ఆపేస్తుందా?
కలబెట్టి ముందు మళ్ళీ ఆపుతూ
కలబెట్టాలంట,
ఇట్లా కలబెట్టేసేయాలి. ఇప్పుడు చూడు మంచి స్మెల్ వస్తుందా,
ఆపేసేయాలి. ఓకే ఆపేద్దాం. ఓకే సక్సెస్ఫుల్గా రసం అయిపోయి.
రసం రెడీ.
వేడి వేడి రసం, గ్రీన్ రసం లాగున్నాయి మా అయ్యి. మునక్కాయ దెబ్బలు పెట్టుకుంటున్నావా?
గ్రీన్ రసం లాగా ఉన్నాయా? మరి కూర ఎట్లా ఉంది?
మునక్కాయ పులుసు, మునక్కాయ దెబ్బలు పెట్టుకుంటున్నావా నంచుకోను? మాకు మా అమ్మోళ్ళ పక్క అయితే నంచుకొని లేనిదే ఉండలేరనమాట ఈ జనాభా. బాగున్నాయా?
సూపర్గా ఉన్నాయి.
అవునా? నేను ఇప్పుడు తింటాను, తిను. ఓకే, ఈ వీడియోని సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.